శ్రీ గురుభ్యో నమః. యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఆంజనేయ స్వామి గల పన్నెండు నామాలతో కూడుకున్న స్తోత్రమే ఆంజనేయ ద్వాదశ నామ స్తోత్రం. దీనినే హనుమాన్ ద్వాదశ ద్వాదశ నామ స్తోత్రం అని కూడా పిలుస్తాం. ఈ ద్వాదశనామ స్తోత్రంలో ఆంజనేయ స్వామి వారి యొక్క సకల సద్గుణాలు, అలాగే వారు సాధించిన గొప్ప విజయాలు కీర్తించబడ్డాయి. ఈ ద్వాదశనామ స్తోత్రాన్ని ప్రతిరోజు ఎవరైతే పఠిస్తూ ఉంటారో వారికి హనుమాన్ కృప వల్ల సకల ఆపదలు నశిస్తాయి. ఎవరైతే రోజుకు మూడు సార్లు ఈ ఆంజనేయ ద్వాదశ నామ స్తోత్రాన్ని శ్రద్ధాభక్తులతో పఠిస్తూ ఉంటారో వారిని శ్రీ మారుతి అన్ని విధాలా రక్షిస్తారు. ప్రాతః సంధ్యలో అంటే ఉదయం నిద్రలేచిన వెంటనే ఈ స్తోత్రాన్ని మనసులో పఠించి స్వామివారికి నమస్కరిస్తే ఆ రోజంతా చేసే పనిలో విజయం ప్రాప్తిస్తుంది. హనుమ అంజనాసూను వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమిత విక్రమః వదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణః ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ఈ పన్నెండు నామాలతో కూడుకున్నటువంటి స్తోత్రమే ఆంజనేయ ద్వాదశ నామ స్తోత్రం. ప్రతిరోజు ఈ ద్వాదశ నామ స్తోత్రాన్ని శ్రద్ధాభక్తులతో పఠిస్తే అన్నింటా విజయం ఉంటుంది. చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. అపమృత్యు భయం నశిస్తుంది. అదేవిధంగా భయం కూడా నశిస్తుంది. ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు రోజుకు మూడు సార్లు కనుక చదువుతూ ఉన్నట్లయితే ఆరోగ్యం కుదుటపడుతుంది. ఈ స్తోత్రం స్క్రీన్ మీద ఇవ్వ ఇవ్వబడింది. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వబడింది. ఒకసారి గమనించండి. ప్రయాణం చేసే ముందు, ప్రయాణాల్లో ఉన్నప్పుడు, అలాగే దూర ప్రయాణం చేసే ముందు, దూర ప్రయాణం చేసే సందర్భాలలో ఈ స్తోత్రాన్ని పఠిస్తూ ఉంటే యాక్సిడెంట్స్ కావు, అపమృత్యు భయం ఉండదు, సురక్షితంగా గ గమ్యానికి చేరతాం. ఈ రోజుల్లో రోడ్ యాక్సిడెంట్స్ బాగా అవుతున్నాయి. అదేవిధంగా ఇతర యాక్సిడెంట్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి. ఈ యాక్సిడెంట్స్ ద్వారా మానవుల మరణాల సంఖ్య కూడా రోజు రోజుకు పెరుగుతూ ఉంది. అందువల్ల ప్రయాణం చేసే ముందు ఈ ద్వాదశనామ స్తోత్రాన్ని పఠించి కనుక ప్రయాణం చేస్తూ ఉన్నట్లయితే యాక్సిడెంట్స్ కావు, అదేవిధంగా ప్రాణాపాయం తప్పుతుంది.
ఈ ద్వాదశనామ స్తోత్రాన్ని ప్రయాణం చేసే ముందు పఠించాలి. అదేవిధంగా ప్రయాణం చేసే సందర్భంలో కూడా మధ్య మధ్యలో పఠిస్తూ ఉన్నట్లయితే సురక్షితంగా మనం గమ్యానికి చేరుకునే అవకాశం ఉంటుంది. ఇది అనుభవంలో నిరూపితమైన సత్యం. ఆంజనేయ ద్వాదశ నామ స్తోత్రం రోజు పఠిస్తే అపమృత్యు భయం ఉండదు. చేసే ప్రతి పనిలోనూ విజయం ఉంటుంది. ఏదైనా ప్రత్యేకమైన పని పెట్టుకొని మనం వేరే ఊరికి వెళ్ళాల్సి వస్తే, అంటే దూర ప్రయాణం కనుక చేయాల్సి వస్తే, ప్రయాణానికి ముందు ఆంజనేయ స్వామిని తలుచుకొని ఈ స్తోత్రాన్ని పఠించి కనుక బయలుదేరితే సురక్షితంగా మనం అక్కడికి చేరుకోగలం. అదేవిధంగా మనం అనుకున్న పనులు కూడా నెరవేరుతాయి. మార్గమధ్యంలో ఎటువంటి ఆపదలు కూడా సంభవించవు. రోజు ఈ స్తోత్రాన్ని కనుక పఠిస్తూ ఉన్నట్లయితే కుజగ్రహ బాధలు తగ్గుతాయి. కుజగ్రహ బాధలు తగ్గటం వల్ల యాక్సిడెంట్స్ కావు. అదేవిధంగా రక్త సంబంధమైన దోషాలు నశిస్తాయి. ఇంకా ఉద్యోగ సమస్యలు కూడా తీరిపోతాయి. జాతకంలో కుజగ్రహ సమస్య కనుక ఉన్నట్లయితే స్థిర స్థిరమైన వృత్తి ఉద్యోగాలు ప్రాప్తించడం కష్టమవుతుంది. తరచూ ఉద్యోగాలు మారాల్సి ఉంటుంది. అదేవిధంగా తరచూ ప్రదేశాలు అంటే ఊళ్ళు కూడా తిరగాల్సి ఉంటుంది. చేసే ఉద్యోగంలో కూడా తృప్తి ఉండదు. అక్కడ కూడా అంటే ఉద్యోగం చేసే ప్రదేశంలో కూడా మంచి వాతావరణం ఉండదు. అందువల్ల అటు ఇటువంటి వారు ప్రతిరోజు గనక హనుమాన్ ద్వాదశ నామ స్తోత్రాన్ని పఠిస్తే కుజగ్రహ బాధలు తొలగుతాయి. తద్వారా స్థిరమైన వృత్తి ఉద్యోగాలు ప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది. రాత్రి నిద్రించే ముందు అంటే పడుకునే ముందు ఈ స్తోత్రాన్ని శ్రద్ధాభక్తులతో పఠించి గనక నిద్రపోతే పీడకలలు రావు. అదేవిధంగా ప్రతిరోజు ఈ స్తోత్రాన్ని పఠిస్తూ కనుక ఉన్నట్లయితే నవగ్రహ శాంతి జరుగుతుంది. మానవులందరూ కూడా బాధలు నవగ్రహాలు దోషాల వల్ల ప్రాప్తిస్తాయి. హనుమాన్ ద్వాదశ నామ స్తోత్రాన్ని కనుక మనం ప్రతిరోజు పఠిస్తూ ఉన్నట్లయితే నవగ్రహ శాంతి జరుగుతుంది. నవగ్రహ శాంతి జరగటం వల్ల విద్యలో విజయం ప్రాప్తిస్తుంది, లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, సరస్వతి కటాక్షం వాక్సిద్ధి ప్రాప్తిస్తాయి, అన్ని ఆపదలు నశిస్తాయి, సర్వత్రా విజయం ప్రాప్తిస్తుంది.
వివాహం కానటువంటి వారు, వివాహం కోసం ఎంతో కాలంగా ప్రయత్నం చేసేవారు ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు గనక పఠిస్తూ ఉన్నట్లయితే సకాలంలో వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా వివాహం కోసం ఆంజనేయ స్వామిని ఈ స్తోత్రంతో ప్రార్థి ప్రార్థించినప్పుడు మంగళవారం ఉపవాసం ఉండాలి. నెలకొక మంగళవారం తప్పనిసరిగా శ్రీ స్వామివారికి ఆకుపూజ సమర్పించాలి. అదేవిధంగా మంగళవారం రోజు, శుక్రవారం రోజు గోమాతకు అరటి పండ్లను నివేదించాలి. హనుమాన్ ద్వాదశ నామ స్తోత్రాన్ని కనుక పఠిస్తే హనుమాన్ చాలీసా చదివిన ఫలితం కలుగుతుంది. అందువల్ల హనుమాన్ చాలీసా చదవలేనటువంటి వారు, అంత టైం లేనటువంటి వారు సంక్షిప్తంగా ఉండే ఆంజనేయ స్వామి స్వామివారి యొక్క పన్నెండు నామాలను అంటే ఈ స్తోత్రాన్ని కనుక ప్రతిరోజు పఠిస్తూ ఉన్నట్లయితే అన్ని ఆపదలు నశిస్తాయి, భయం దూరం అవుతుంది, లౌకికపరంగా వచ్చే అన్ని సమస్యలకు చక్కటి పరిష్కారం లభిస్తుంది. సర్వత్రా విజయం లభించాలంటే ఆంజనేయ ద్వాదశ నామ స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించాలి. రోజుకు మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ పఠిస్తూ ఉండి మంగళవారం ఒక పూట ఉపవాసం ఉండి వీలుంటే హనుమాన్ టెంపుల్లో మంగళవారం రోజు ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయటం కానీ లేదా పదకొండు ప్రదక్షిణాలు చేయటం కానీ నెలకొక మంగళవారం స్వామివారికి ఆకుపూజ సమర్పించినట్లయితే సర్వత్రా విజయం కలుగుతుంది, ఉద్యోగం ప్రాప్తిస్తుంది, వివాహం అవుతుంది, ఉద్యోగంలో ఉండే అన్ని సమస్యలు దూరం అవుతాయి, రుణ బాధలు తగ్గుతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, సంతానపరమైన సమస్యలు తగ్గుతాయి, అదేవిధంగా వాక్సిద్ధి కలుగుతుంది. ఇంతటి మహిమ గల ఈ స్తోత్రాన్ని స్క్రీన్ మీద ఇవ్వబడింది, గమనించండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కింద ఉదహరించబడింది, గమనించండి. ప్రతిరోజు తప్పకుండా హనుమాన్ ద్వా ద్వాదశ నామ స్తోత్రాన్ని పఠించండి. శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ దత్త శరణం మమ. శ్రీ ఉమామహేశ్వర కృపాసిద్ధిరస్తు. స్వస్తి.